ముస్లిం, బౌద్ధ, క్రైస్తవ, ఇంకా అనేక ధర్మాలకు చెందినటువంటి సజ్జనులందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ఇప్పుడే విచ్చేసినటువంటి గురూజీకి నమస్కారాలు. వారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నా నేను. చాలా సంతోషం. ప్రియ మిత్రులారా, మనందరి సృష్టికర్త ఒకడే. ఒక క్రైస్తవ సృష్టికర్త, ఒక ముస్లిం సృష్టికర్త, ఒక హిందూ సృష్టికర్త ఉండడం అసంభవం. ఏ సృష్టికర్త అయితే క్రైస్తవులను సృష్టించాడో ఆయనే ముస్లింలను, హిందువులను, బౌద్ధులను, నాస్తికులను కూడా సృష్టించాడు. అలాగే ఏ సృష్టికర్త అయితే హిందువులను సృష్టించాడో ఆయనే క్రైస్తవులను, ముస్లింలను కూడా సృష్టించారు. You cannot have a Muslim creator, a Christian creator and a Hindu creator. Creator after all is one, and you cannot have more than one creators. అందుచేత నన్ను సృష్టించిన వాడే మిమ్మల్ని కూడా సృష్టించాడు కనుక నేను మిమ్మల్ని గాయపరిచినా ఆ దేవుడే గాయపడతాడు, మీరు నన్ను గాయపరిచినా ఆయనే గాయపడతాడు. ఆ భగవంతుడు ప్రేమ స్వరూపుడని అన్ని ధర్మాలు చెబుతున్నాయి. ప్రేమ స్వరూపుడైన భగవంతుడు నాకు మాత్రమే తెలుసు, నీకు తెలియదని ఇంకొకరిని ద్వేషించి, కొట్టి, హింసించి చంపడం అది స్వయం వైరుధ్యం. ప్రేమామయుడి పేరిట మనం ద్వేషించుకోవడం ఏంటి? అత్యవసరంగా ఈ ప్రపంచానికి ఇప్పుడు కావలసింది శాంతి, పరమత సహనం. ఎదుటి వ్యక్తి మనస్సులోని మత విశ్వాసం ఏదైనా కానీ నాకు సంబంధం లేదు, అతడు నాకు ఒక అన్నయ్య, నాకు అక్కయ్య, చెల్లి, అన్న, తమ్ముడుతో సమానం, మానవులందరూ సోదరులే, వాళ్ళ మనస్సులోని మత విశ్వాసాలు విద్వేషానికి కారణం కాకూడదు అనే ఒక మహత్తర సందేశాన్ని ప్రపంచానికి తెలియజేయవలసిన అవసరం ఉంది. ఇవాళ మణిపూర్లో ఎంత ఘోరాలు జరుగుతున్నాయి. అలా చేయమని ఏ దేవుడు చెప్పాడు? ఏ దేవుడు చెప్పలేదే. స్త్రీని అలాగా అవమానించి, ఊరేగించి అత్యాచారం చేయమని. దైవభక్తి ఎక్కువైపోయి, మతం ఎక్కువై, మతం ఉన్మాద కింద మారిపోయింది. కనుక దయచేసి మణిపూర్లో స్త్రీల మీద జరుగుతున్న అత్యాచారాలకు ఏ దేవుడైనా, ఏ మతంలోని ఏ దేవుడైనా దుఃఖపడే వాళ్ళే తప్ప ఆనందించే వాళ్ళు ఎవరు లేరు. కనుక ప్రియ మిత్రులారా, మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలి అంటే దానికి మొట్టమొదట మన ఆరిజిన్ అనేది ఒకటి అని మనం తెలుసుకోవాలి. We have common origin. ఈవేళ జెనెటిక్ సైన్స్ బాగా డెవలప్ అయింది. జెనెటిక్ సైంటిస్ట్ తెలుసుకున్నది ఏంటంటే, మానవ జాతిలోని సకల జాతులు 5 ఖండాల్లోని ర్యాండమ్ డిఎన్ఏ సేకరించి తెలుసుకున్నారు ఏంటంటే, మానవులకందరికీ మొట్టమొదటి జన్మనిచ్చిన కపుల్ భార్యాభర్తలు ఒకరే ఉన్నారు. ఆ ఇద్దరు, ఒక పురుషుడు ఒక స్త్రీ, వాళ్ళలో నుండి అన్ని జాతులు వచ్చారు. భారతీయులు, రష్యన్లు, Germans, Americans, all European countries and Anglo Saxon people, Mongolian, అన్ని తెగలు ఆ ఒక జంటలో నుంచే వచ్చారు అని. ఖురాన్ షరీఫ్ కూడా అదే చెబుతుంది, బైబిల్ కూడా అదే చెబుతుంది, భవిష్య పురాణం కూడా అదే చెబుతుంది. భవిష్య పురాణంలో వాళ్ళ పేర్లు ఆదామో నామ పురుష హవ్యవతి. ఖురాన్ షరీఫ్లో వాళ్ళ పేరు ఆదం అలైహిస్సలాం ఔర్ హవ్వా. బైబిల్లో వాళ్ళ పేరు ఆదాం హవ్వా. ఏ పేరైనా పెట్టుకోండి, కానీ ఒక పురుషుడు ఒక స్త్రీ నుంచి అందరం వచ్చాం. కనుక మతాలు తర్వాత వచ్చినాయి, ఈ కులాలు తర్వాత సామాజికంగా ఏర్పడ్డాయి. మతము శాశ్వతం కాదు, కులము ముఖ్యము కాదు, మానవత్వమే ముఖ్యం అనే మహత్తర సందేశాన్ని తీసుకెళ్లాలంటే మనము విజ్ఞాన శాస్త్రానికి పెద్దపీట వేయాల్సిందే. విజ్ఞాన శాస్త్రాన్ని మనం బాగా అధ్యయనం చేసినప్పుడు మూఢనమ్మకాలు తొలగిపోయి శాంతి సందేశాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. ముందు ద్వేషాన్ని సంహరించాలి, మనుషులను కాదు, మనిషిలోని ద్వేషాన్ని సంహరించాలి. అది విజ్ఞానంతోనే సాధ్యమవుతుంది. ఇక్కడ సైంటిఫిక్ టెంపుల్ యొక్క కాన్సెప్ట్ ఏమిటో నాకు తెలియదు, కానీ మరి అల్టిమేట్గా రావూరి గారు ఇది సాధిస్తారని నేను నమ్ముతున్నాను. వారు తప్పకుండా సాధించగలుగుతారు. ఎందుకంటే మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మానవులందరూ ఏకం కావాలి, అందరిలో జ్ఞాన సంపద నింపాలి. జ్ఞానాన్ని ఒక దేవుడుగా మనం మన హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. అందరి హృదయంలో ఉన్న దేవుడు జ్ఞానమే అయితే మానవ జాతి యొక్క కుటుంబం అయిపోతుంది. ఇలా తప్పక జరగాలని సకల భారతీయ క్రైస్తవ సమాజం పక్షంగా నేను కాంక్షిస్తూ, వారికి ఘన విజయాన్ని కాంక్షిస్తూ, ఆశీస్సులు పలుకుతూ ముగించుకుంటున్నాను. తమరు అనుమతి.